Telugu Desam party tweet చేసింది. తెలుగుదేశం పార్టీ కొంత ఏమన్నా దీన్ని ఏమైనా వేయగలమా అండి? వేయలేమా? తెలుగుదేశం పార్టీ ట్వీట్ చేశారు పాపం. తెలుగుదేశం పార్టీ వస్తుందండి. ఈలోపు నేను చదువుతూ ఉంటాను. ఒక్క స్లిప్పు చాలు ముప్పై ఏళ్లుగా పులివెందులలో జగన్ అరాచకం ఎలా రాజ్యమేలిందో చెప్పడానికి. అక్కడ ఎప్పుడు ఎన్నిక జరిగినా ప్రత్యర్థులను నామినేషన్ వేయనిచ్చేవారు కాదు. ఒకవేళ పోలింగ్ అనివార్యమైనా ప్రజలు ప్రజలను ఓటు వేయనిచ్చేవారు కాదు. ఇన్నాళ్లకు కూటమి ప్రభుత్వ పుణ్యమాని పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరిగింది. Freedom after thirty years, Pulivendula, Andhra Pradesh. ఇది స్లిప్పు. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలంట. ఎవడు వీళ్ళందరూ ఎవరో జమ్మలమడుగు అటు పేర్లు అయ్యో ఉన్నాయిగా, కొత్తపల్లి రాజగోపాలు, ఈ స్లిప్పులు వేసిన వాళ్ళు కొత్తపల్లి రాజగోపాలు, అలాగే హనుమంతగిరి పోసిన పోయిన బాలుగ్రామ్ బాలు, కమ్మాల దిన్నె కొళ్ళాయప్ప, గజ్జల నారాయణ, వీళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత దొంగోట్లు మామూలుగా వేసి దొంగోట్లు వేసి వీళ్ళందరూ కూడా ముప్పై ఏళ్ళ తర్వాత ఓటేసామని తెలుగుదేశం. మీ బతుకు మీరే బయటెట్టుకున్నారు. నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు నిన్న. నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు అబ్బాయి. ఈ జనసేన ఎమ్మెల్యేలు కొంతమంది ఏమో ఆయనే డి డిఫాక్టో సీఎం అండి, చంద్రబాబు నాయుడు ఊరికనే డమ్మీ సీఎం అని వాళ్ళు అంటారు. మరి పాపం పుణ్యం వాళ్ళకే తెలవాలి వాళ్ళందరికీ. అది వీడియో వీడియో అనుకుంటాండి అయింది కాదా? పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది. ముప్పై ఏళ్ల తర్వాత ప్రజలంతా నిర్భయంగా వచ్చి బయటికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. పులివెందుల ప్రజలకు ధన్యవాదాలు. వైసీపీ మూర్ఖత్వానికి మరణం లేదని మరోసారి రుజువైంది. ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు నిర్వహించడం, భయపెట్టి ఓటేయించుకోవడం కాదు, గెలవటం కాదు. ఎవరు చూడండి, అతను ఎవరు అతను ఎవరు అంటున్నా, పొన్నతోట మల్లికార్జునం, జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి, market yard vice chairman, Jammalamadugu నియోజకవర్గం. ఆ ఫోటో ఏంటి లోకేష్ గారి ట్వీట్.
ఈ పొన్నతోట మల్లికార్జున్ని పెట్టి ప్రజాస్వామ్యాన్ని, మా మూర్ఖత్వాన్ని మా మూర్ఖత్వాన్ని కడిగేసేసి, మా మూర్ఖత్వాన్ని పారదోలి ప్రజాస్వామ్యాన్ని ముప్పై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత పులివెందుల్లో బతికిచ్చాడంట నారా లోకేష్ గారు. వాళ్ళ తండ్రి గారు ఇద్దరు కలిసి, నాన్నగారు అబ్బాయి గారు ఇద్దరు బతికిచ్చారు. చూడండి, ఆయన ఆయన దాంట్లోనే. ఇది లోకేష్ గారు అయితే వీళ్ళ తంతులు అంటే వీళ్ళ బండారం ఎట్లా ఉందనేది. ఇంకా వీడియో నడుస్తూ ఉంటే కనుక ఇంకా పేర్లు ఉన్నాయి. పోతే వీళ్ళంతా దొంగ ఓటర్లు కాదు, మినిస్టర్ గారి మీద కేసులు ఉండవు, కలెక్టర్ గారి ట్వీట్, పులివెందుల మున్సిపాలిటీ. వీళ్ళు ఎందుకు లైన్లో లేరు అంటే మీకు దౌర్జన్యానికి కిరాయికి ఒప్పుకున్న ఊళ్ళో అక్కడ టీడీపీ వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని చంపేటాక వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మీరు కాంట్రాక్ట్కి వాళ్ళు ఉంటారు. ఎవరో చెప్తున్నారు, ఒక అక్కాయి చెప్తుంది, అక్కాయి అంటది కుప్పంలో మీరు ఇట్టాగే చేశారు అయ్యి అని. కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా కుప్పంలో మున్సిపాలిటీలో ఎన్నికలు జరిగినాయి. కుప్పం మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డులు ఉంటే పంతొమ్మిదే మేము గెలిచాం, ఆరు టీడీపీ గెలిచారు. ఒక వార్డులో ఇరవై రెండో వార్డులో మెజారిటీ రెండు వందల ముప్పై రెండు టీడీపీకి, టీడీపీ గెలిచిన వార్డులో. ఐదో వార్డులో నూట యాభై ఆరు మెజారిటీ, ఇరవయో వార్డులో నూట యాభై ఒకటి, పద్దెనిమిదో వార్డులో నూట నాలుగు, తొంభై పంతొమ్మిదిలో తొంభై ఐదు, పదకొండులో ఆరు. వైఎస్ఆర్సీపీ కూడా ఇరవై ఒకటో వార్డులో ఏడోట్లే మెజారిటీ, ఏడోట్లే. ఆరో వార్డులో పన్నెండోట్లే మెజారిటీ, ఇరవై నాలుగో వార్డులో యాభై, ఇరవై మూడులో అరవై తొమ్మిది, తొమ్మిదిలో డెబ్బై ఏడు, పదిహేడులో ఎనభై ఏడు, మూడులో తొంభై ఎనిమిది. మరి మీకులాగా ఇది మన ఆర్కెస్ట్రా చేసి ఉంటే మీకులాగా మొత్తం మేమే గుద్దేసుకుని మీకు మామూలుగా వేసేవాళ్ళం కదా. మీకు మాకు మీరు మాకు వేసారు కదా ఇప్పుడు ఫ్యాన్ మీద, ఫ్యాన్ మీద వేసారు కదా. నిజంగా తెలుగుదేశం వాళ్ళు పాపం ఎంత కర్మ అంటే, తెలుగుదేశం వాళ్ళకి ఎంత కర్మ అంటే అది ఉంచండి సార్, తెలుగుదేశం వాళ్ళకి ఎంత కర్మ అంటే వాళ్ళ చేతులతో ఫ్యాన్ గుర్తుకు వాళ్ళు ఓటేశారు ఆరు వందల ఎనభై మందికి. ఇంతకన్నా ఏమన్నా బతుకులో అసలు ఎందుకు బతకాలి మనం ఇటువంటి బతుకులు? తెలుగుదేశం వాళ్ళు మీ చేత్తో ఆరు వందల ఎనభై మూడు మంది ఫ్యాన్కి వేశారంటే ఇక ఎక్కడ చచ్చిపోవాలి? మేమెవరం ఓటుకెళ్ళా, వైసీపీ వాడు ఎవడో ఓటుకెళ్ళా, లైన్లో లేరు, దారిలో కా దారి కాసి కొట్టారు, పోలీసులతో తన్నిచ్చారు, వార్నింగ్లు ఇచ్చారు, మెడబట్టుకుని బూత్ దాకా వస్తే మెడబట్టుకుని పోలీసులతో తోయించారు. ఆరు వందల ఎనభై మూడు ఎక్కడి నుంచి వచ్చినాయి మాకు? ఇంతకన్నా మీ కర్మ ఇంకేం కావాలి? శత్రువు గుర్తుకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మీరు మీరు మీ చేత్తో మీరు గుద్దారు ప్యాన్కి. ఇది మీరు చేసినటువంటి పాపాల్లో ఇదో భాగం అయితే, కుప్పంలో మేమున్నప్పుడు ఎట్లా జరిగింది చెప్తాం. నారా చంద్రబాబు నాయుడు గారు అసలు దేనికి ఈ తంతు అంతా కూడా ఏం సాధించారు దీంట్లో నేను అడుగుతున్నాను. మీరేం సాధించారు? నూట అరవై నాలుగు సీట్లు పెట్టుకుని, నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని పెట్టుకుని ఇంత దుర్మార్గంగా, ఇంత అరాచకంగా, ఇంత అరాచకంగా, ఇంత కిరాతకంగా ఏంటి మీరు సాధించేది? పదమూడు మాసాల ఒక జడ్పీటీసీ ఒక ఆయన చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గర ఈ రకంగా మీరు ఇన్ని ఆశాలేసి ఇంతమందిని లోబర్చుకుని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ఏంటి ఏం మీకు మీకు తోలు తోలుకొప్పు ఎవడిస్తాడు మీకు? ఎందుకు మీకేంటంటే మీ మీరేమో గతంలో కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లోంచి ఇరవై మూడు మందిని డబ్బులు ఇచ్చి మీరు కొనుక్కుని, ఇరవై మూడు మందిని డబ్బులు ఇచ్చి కొనుక్కుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం బలహీనపడిపోయింది కాబట్టి ఓటర్లు అతని